హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ సుమన్. ఫిబ్రవరి 2వ తారీఖు JADCHARLAలో ఒక చాలా అద్భుతమైన కరాటే టోర్నమెంట్. ఇది 21st open invitation Shotokan karate do tournament GK మాస్టర్ది. ఇది ఎక్కడంటే RK gardens, Jadcherla railway station road. ఇది మహబూబ్ నగర్, తెలంగాణలో. సీనియర్ మాస్టర్ అశోక్ గారు చీఫ్ ఆర్గనైజర్. సో అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి. ఆల్ the best Ashok గారు. Thank you, take care.
Charit, 3, Jumi, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.